ప్రతిధ్వనికి స్వాగతం. పెట్టుబడులే లక్ష్యంగా పది రోజుల పాటు అమెరికా పర్యటనకు వెళ్లి వచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ నెల మూడు నుంచి పదమూడు మధ్య సాగిన పెట్టుబడుల యాత్రలో ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా ఇన్వెస్ట్మెంట్స్ సాధించినట్టు ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది. రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులు తీసుకురావడంలో భాగస్వామ్యం కావాలని అమెరికాలోని తెలుగు రాష్ట్రాల ప్రవాసులకు పిలుపునిచ్చారు సీఎం. సాఫ్ట్వేర్, ఫార్మా, వ్యాక్సిన్లు, ఆరోగ్య సంరక్షణ, కృత్రిమ మేధ రంగాల్లో తెలంగాణ కీలకంగా ఎదగాలని పారిశ్రామికవేత్తలు ఆకాంక్షిస్తున్నారు. అయితే వీటి విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ఉన్న పూర్తి స్థాయి పొటెన్షియల్ను ఉపయోగించుకోవటం ఎలా? ఇంకా ఏ ఏ రంగాల్లో పెట్టుబడులకు మెరుగైన అవకాశాలున్నాయి? రాష్ట్ర ప్రభుత్వం నుంచి పారిశ్రామికవేత్తలు ఏం కోరుకుంటున్నారు? ఇదే అంశంపై ఇవాల్టి మన ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు సి శేఖర్ రెడ్డి గారు, సిఐఐ తెలంగాణ అధ్యక్షులు, సందీప్ మక్తాలా గారు, టీటా అధ్యక్షులు. ముందుగా శేఖర్ రెడ్డి గారు, పెట్టుబడులు పరిశ్రమల ఆకర్షణ కేంద్రంగా తెలంగాణకున్న పొటెన్షియల్ ఏంటి? ఆ విషయంలో బ్రాండ్ తెలంగాణ ప్రోత్సాహకానికి ప్రభుత్వాల కృషి అనేది ఎలా ఉంది?
చిన్న సవరణ అండి, చైర్మన్ సిఐ తెలంగాణ. ఇప్పుడు మనకు మనకున్న ఈకో సిస్టమ్ చూస్తే, మన తెలంగాణలో ఉన్న ఈకో సిస్టము, ఆ బ్రాండ్ వాల్యూ చూస్తే మనకి ఇంకా టెన్ ఫోల్డ్స్ మనకి ఇక్కడ మన అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. అంటే మీరు సీఎం గారి యొక్క చూస్తే, వారి ప్రసంగం కూడా చూస్తే కూడా, ఈ రోజు కూడా కాగ్నిజెంట్ కూడా చూస్తే వారు ఏమన్నారంటే, అక్రాస్ the table మేము పర్మిషన్స్ ఇస్తాము, మాకు ఇక్కడ లోకల్ గా ఇండియాలో ఉన్న సిటీస్ కాంపిటీషన్ కాదు, మా గ్లోబల్ సిటీసే మా కాంపిటీటర్స్ అన్నారు. డెఫినెట్ గా is of doing business అది అది I think definite గా వారు దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారని, cost of reducing business also, ఈ రెండు ముఖ్యమండి. ఎవరైనా గ్లోబల్ ఇన్వెస్టర్స్ ఎవరు రావాలన్నా ఈ రెండు ముఖ్యము. ఇక్కడ ఉన్న గ్లోబల్ బ్రాండ్స్ ఏది ఉందో ఆల్రెడీ ఇక్కడ మంచి ఈకో సిస్టమ్ ఉంది కాబట్టి హైదరాబాద్ లో brand Hyderabad brand Hyderabad means there are many components. Brand Hyderabad లో టాలెంట్ పూల్ కానివ్వండి, తర్వాత ఎగ్జిస్టింగ్ ఏదైతే మన హబ్స్ ఉన్నాయనుకోండి, ఫార్మా హబ్స్ కానివ్వండి, IT hub కానివ్వండి, సీడ్ హబ్ కానివ్వండి, ఇలాంటి మనం మనకు already they are well known globally. కాబట్టి అన్ని బ్రాండ్స్ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా ఇది మనకు అంత ప్లస్ పాయింట్ అండి గ్లోబల్ లెవెల్లో ఎక్కడ చూసినా. ప్లస్ ఇంకోటి ఏంటంటే సీఎం గారు ఒక రోడ్ షో చేసినారు కాబట్టి ఈ యొక్క ఒక ఈ పాజిటివ్ వైబ్ వైబ్రేషన్స్ గ్లోబల్ లెవెల్లో ఇన్వెస్టర్స్ అందరికి కూడా చేరుతాయి. ఇది మంచి ఒక is a positive sign for industry అండి.
ఓకే సందీప్ గారు, పది రోజుల ముఖ్యమంత్రి అమెరికా పర్యటనలో ముప్పై వేల కోట్లకు పైగా పెట్టుబడులు సాధించినట్లు సీఎం ఆఫీస్ ప్రకటించారు. ఆ టీంలో మీరు కూడా పాల్గొన్నారు. ఈ పర్యటన అనుభవాలేంటి?
అఫ్ కోర్స్ మేడం, అంటే నార్మల్గా ఒకటి ఒక ఈక్వేషన్ అందరికి కూడా చెప్పాలి దట్ ప్రతి ముగ్గురు ఇంటర్నేషనల్ టెక్నోక్రాట్స్లో ఒకరు ఇండియన్ ఉంటారు. అట్లాగే ప్రతి ముగ్గురు ఇండియన్ టెక్నోక్రాట్స్లో ఒకరు తెలుగువారు ఉంటారు. అంటే తెలుగువారు ప్లే చేసే రోలు టెక్నాలజీ సెక్టర్లో చాలా ప్రామినెంట్ ఉంటుంది. తెలుగు కమ్యూనిటీ చాలా హ్యూజ్గా ఉంటుంది. సో లాస్ట్ టైం మేము అంటే గతసారి మేము విజిట్స్ చేసినప్పుడు, ఈసారి విజిట్ చేసినప్పుడు చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ మాకు కనిపించింది. అంటే World Telugu Information Technology Council team తరఫు నుంచి ఒక రెండు రోజుల ముందే వాళ్ళు, అంటే శ్రీధర్ గారు శ్రీధర్ బాబు గారు పర్యటనకి రెండు రోజుల ముందు కలుసుకోవడము, దాని తర్వాత మీరు కూడా ఉండాలి అని చెప్పడము అన్నది డెఫినెట్గా కూడా మాకు ఒక మంచి అవకాశం దొరికింది అని చెప్పొచ్చు ఆ యొక్క కంప్లీట్ విజిట్లో. అయితే మాలాంటి ఇండస్ట్రీ బాడీస్ చేయాల్సిన ముఖ్యమైన ఆబ్జెక్టివ్ ఏంటిదంటే, ఏ గవర్నమెంట్స్ ఉన్నప్పటికీ ఆ గవర్నమెంట్కి సప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. అంటే అక్కడ ఉండేటువంటి కొన్ని పరిచయాలు కావచ్చు, అక్కడ ఉండేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ని ఇక్కడ తీసుకురావడంలో మా వంతు సహకారం అన్నది మేము చేయాలి. సో ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి పర్యటన with in very short span అక్కడికి రీచ్ అయిన ఉండే. మీరు చూసుంటారు అంటే ఎంత హెక్టిక్ స్కెడ్యూల్ కంప్లీట్గా స్టార్టింగ్ ఫ్రమ్ న్యూయార్క్ నుంచి మొదలు పెట్టుకొని న్యూయార్క్లో, న్యూజెర్సీలో అక్కడ meetings అన్నీ, హై లెవెల్ మీటింగ్స్ అన్నీ జరిగినాయి.
Yes
దాని తర్వాత మనము డాలస్లో డాలస్లో చూసినట్టయితే అంటే తెలుగు కమ్యూనిటీ హ్యూజ్ అండి. మీరు టెక్సాస్ ఏదైతే స్టేట్ ఉందో ఆ టెక్సాస్ రాష్ట్రంలో అయితే తెలుగువారు చాలా హ్యూజ్ లెవెల్లో ఉంటారు. అక్కడ కొంత టైం స్పెండ్ చేయడం, దాని తర్వాత డీసీకి, వాషింగ్టన్ డీసీకి అక్కడ ఉండేటువంటి వరల్డ్ బ్యాంక్ మీటింగ్ జరగడము, దాని తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద IT industry ఎక్కడైతే ఉందో అది శాన్ ఫ్రాన్సిస్కో, అంటే సిలికాన్ వ్యాలీ మనం అంటూ ఉంటాం. సో ఆ సిలికాన్ వ్యాలీలో ఆల్మోస్ట్ ఒక త్రీ డేస్ స్పెండ్ చేయడం, అక్కడ ఉండేటువంటి గొప్ప గొప్ప సంస్థలు యాపిల్ అండ్ అక్కడ ఉండేటువంటి గూగుల్ కావచ్చు, ఇట్లాంటి పెద్ద సంస్థలతోని మీటింగ్స్ జరగడము, ఇవన్నీ కూడా అంటే టూ హెక్టిక్ స్కెడ్యూల్ ఉంటుంది. అయితే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మెసేజ్ అయితే డెఫినెట్గా రీచ్ అయిందని చెప్పొచ్చు, చాలా గొప్పగా వాళ్ళకి రీచ్ అయిందని చెప్పొచ్చు. ఇవాళ కూడా కాగ్నిజెంట్ అన్నది వచ్చి రాగానే, అంటే మార్నింగ్ flight దిగగానే evening morning eleven o'clock ఏదో టైంకి అక్కడ దిగగానే ఫోర్ ఓ క్లాక్ ఇక్కడ ఫోర్ టు ఫైవ్ మధ్యలో కాగ్నిజెంట్ ఇనాగ్రేషన్ సెరమోనీకి అక్కడ లాంచ్ చేయడం అనేది తెలంగాణకి శుభప్రాయం అని చెప్పొచ్చు.
yes
ఆల్మోస్ట్ అంటే Cognizant one of the biggest employment ఇస్తున్నటువంటి, అంటే టాప్ సెకండ్లో కాగ్నిజెంట్ అన్నది ఉంది. ఆల్మోస్ట్ ఒక ఇప్పటి వరకు యాభై ఏడు వేల IT ఉద్యోగాలు కాగ్నిజెంట్ మనకి ఇస్తూ ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా అంటే నేను కూడా కాగ్నిజెంట్లో వర్క్ చేస్తుండే, చాలా గొప్ప ఎన్వైర్న్మెంట్ కాగ్నిజెంట్లో కనిపిస్తూ ఉంటుంది సిటిఎస్లో.
Okay okay
so CTS ఇక్కడ ఎక్స్పాన్షన్స్ కూడా ఇమీడియట్గా చేసుకోవడం అంటే డెఫినెట్గా కూడా దానికి నిదర్శనం. ఒక టూర్ అయిపోగానే ఇమీడియట్ ఇనాగ్రేషన్, IT ఇండస్ట్రీని ఇనాగ్రేట్ చేయడం అన్నది ఒక శుభ పరిణామం తెలంగాణకి అని చెప్పొచ్చు. మరి
ఓకే శేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు సందీప్ గారు చెప్తూ ఉన్నారు, అమెరికా పర్యటన నుంచి వస్తూనే మనం చూసాం హైదరాబాద్లో కాగ్నిజెంట్ కార్యాలయం ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. పరిశ్రమల రాకపై ఈ వేగం ఎలాంటి సానుకూల సంకేతాలను ఇస్తోంది?
I agree with Sandeep అండి. తర్వాత అంటే that shows CM గారి commitment, seriousness toward the you know bringing the investments and also creating more employment అనేది అది మన స్టేట్ గవర్నమెంట్ యొక్క సీరియస్నెస్ మనకి లోకల్ ఇన్వెస్టర్స్ కానీ తర్వాత మార్కెట్ కూడా పాజిటివ్ సెంటిమెంట్ వెళ్తుందండి. అంటే ఇప్పుడు ఎవరైతే సీఎం గారు కలిసింది కొంతమంది, కలవని వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచంలో, వాళ్ళందరికీ కూడా this this goes చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వెళ్తాయండి. ఇప్పుడు ఏంటంటే ఇండస్ట్రీ అనేది ఒక పాజిటివ్ పర్సెప్షన్ తో నడుస్తుంది, విన్నారా? సో డెఫినెట్ గా this will no everybody will welcome this the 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 seriousness of the state government and particular గా మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కానీ ఇండస్ట్రీ మినిస్టర్ గారు కానీ రావడమే, వారు అన్నట్టు లెవెన్ ఓ క్లాక్ ఫ్లైట్ దిగడం ఏంటి, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి దాన్ని ఇనాగ్రేషన్ పోవడం అనేది అనేది సో డెఫినెట్ గా దీని యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది మనకు.
అంటే ఇది అనేది మనకి ఎలాంటి పాజిటివ్ వైబ్స్ ఇస్తోంది?
డెఫినెట్ గా ఆల్ ఇన్వెస్టర్స్ ఇప్పుడు చాలా మంది, ఇప్పుడు కొంతమంది గవర్నమెంట్ లో ఉంటారు, ఎవరన్నా వస్తే చూద్దాం లేండి అప్పుడు మాట్లాడదాంలే అంటారు. కానీ మన గవర్నమెంట్ మన చీఫ్ మినిస్టర్ గారే రోడ్ షో చేయడము, వేరే డిఫరెంట్ కంట్రీస్ పోవడము, ఆఫీసులకు పోవడము, వాళ్ళు ఇన్వైట్ చేయడము, రాగానే మళ్ళీ ఇమ్మీడియట్ గా పోయి ఇనాగ్రేషన్ చేయడం అనేది it shows the అంటే వారి యొక్క సీరియస్నెస్ తెలుస్తా ఉంది. Oh, this government is very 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 serious in investments, in promotion of the industry, proactive గా ఉన్నారనేది చాలా పాజిటివ్ గా perceptions across the globe investor దగ్గరికి వెళ్తుందండి.
ఓకే సందీప్ గారు, హైదరాబాద్తో పాటు తెలంగాణలోని ద్వితీయ శ్రేణి నగరాలు, పట్టణాల్లో IT పరిశ్రమల అభివృద్ధికి ఎలాంటి అవకాశాలున్నాయి? ఈ విషయంలో ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది?
అంటే ఇప్పుడు మనము లాస్ట్లో లాస్ట్ డెవలప్మెంట్స్ కానివ్వండి, అంటే త్రీ డెకెట్స్ నుంచి జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఎక్కువ శాతం that is of course an unfortunate thing that అంటే వెస్ట్ జోన్ సెంట్రిక్గా మనకి మాదాపూర్, కొండాపూర్ ఈ ప్రాంతంలోనే ఎక్కువ పెద్ద ఎత్తున IT companies కనిపిస్తూ ఉంటాయి. అంటే నాన్ వెస్ట్ జోన్ దగ్గరకు వచ్చేసరికి చాలా లిమిటెడ్గా కొన్ని పో పోచారంలో ఇన్ఫోసిస్ ఉంది, ఇటు టీసీఎస్ ఆదిబట్లలో ఉంది.
అంటే వెస్ట్ జోన్ సెంట్రికే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి అంటే డెవలప్మెంట్ అనేది జరిగిందని చెప్పొచ్చు. అయితే ఈ పర్యటనలో ముఖ్యంగా వరల్డ్ తెలుగు IT council నుండి టీ కన్సల్ట్ అనేటువంటి ఒక ముఖ్య ఇంపార్టెంట్ ఇనిషియేటివ్ని మేము తీసుకోవడం జరిగింది. ఆ ఇనిషియేటివ్ ద్వారా అక్కడ వాళ్ళకి అంటే లోకలేట్స్ ఎవరైతే ఉంటారో వారికి చెప్పింది ఒకటే, టియర్ టూ సిటీస్లో మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే గనక వాళ్ళకి అడిషనల్ పర్క్స్ ఆల్రెడీ మనకు ఉండేటువంటి పాలసీస్లో, రూరల్ టెక్ పాలసీ కావచ్చు, ఇట్లాంటి పాలసీస్లో ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళకి. అయితే టియర్ టూ సిటీస్లో ఇన్వెస్ట్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక థర్టీ కంపెనీస్, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి అంటే కృత్రిమ మేధకు సంబంధించినటువంటి కంపెనీస్ ఇవాళ అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి రెడీగా ముందుకొచ్చి వాళ్ళు యాక్సెప్టెన్స్ లెటర్స్ని కూడా ఇవ్వడం జరిగింది. అయితే డెఫినెట్గా కూడా మనము కంప్లీట్ తెలంగాణని అభివృద్ధి చేయాలి అనుకుంటే మటుకైతే టియర్ టూ సిటీస్ పైన కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. మనం ఒకవేళ బెంగళూరు ఆర్ అంటే ఓవరాల్ కర్ణాటక మనం చూసుకున్నట్టయితే, అయితే బెంగళూరు చూసుకున్నట్టయితే నార్త్కి వచ్చేసరికి మనకి మాన్యత టెక్ పార్క్ ఉంటుంది ఆ హెబ్బాల్ ఆ ప్రాంతంలో. అట్లనే కంప్లీట్ అంటే నార్త్ కావచ్చు, అక్కడ కంప్లీట్ అన్ని ఏరియాస్ కూడా మనకి IT industries కనిపిస్తూ ఉంటాయి. అంటే డీసెంట్రలైజ్ అయ్యింది అక్కడ ఉండేటువంటి కంపెనీస్ అన్నీ కూడా, IT growth అంతా కూడా. సో డీసెంట్రలైజ్ మనం కూడా first thing non west zone పైన కూడా కొంత కాన్సన్ట్రేట్ చేయడము, IT industries అక్కడ కూడా రావడము, తద్వారా అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అండ్ అక్కడ కూడా కొంత మనకి రెవెన్యూ జనరేషన్ అవ్వడము, అక్కడ ల్యాండ్ ధరలు పెరగడము, ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అట్లనే tier two tier three cities పైన కూడా మేజర్గా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ లెవెల్లో అంటే డైరెక్ట్ IT employee employment కాకపోయినా కానీ I T E S, I T enabled services ఏవైతే ఉంటాయో, బీపీఓ కేపీఓ సెక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన అంటే వాటినైనా మనం ఆహ్వానిస్తే డెఫినెట్గా కూడా అక్కడ ఎకోసిస్టమ్ బిల్డ్ అవుతూ ఉంటుంది. ఇవాళ ఏంటి, ఎందుకంటే ఒక జియోగ్రాఫికల్ లొకేషన్కి IT అన్నది పరిమితి కాదు. మనం లాస్ట్ పాండమిక్లో కూడా చూసినాము. సో పాండమిక్లో almost I T employees one percent two percent వెళ్ళినారు ఆఫీస్కి, work from office. So almost work from home ninety nine percent employees అంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినారు. అంటే జియోగ్రాఫికల్ ఇది అన్నది ఎక్కడ కూడా కన్స్ట్రైంట్ కాదు IT ఇండస్ట్రీకి. ఒక ల్యాప్టాప్ కరెక్ట్ లెవెల్లో కనెక్టివిటీ ఉంటే కనుక వేరే ప్రాంతంలో ఉండి కూడా వర్క్ చేసుకోవచ్చు. So tier two tier three సిటీస్లో కూడా అక్కడ ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకోసిస్టమ్ అక్కడ ఉండేటువంటి ఇది బిల్డ్ చేస్తే గనక మనకు ఆల్రెడీ ఇప్పుడు టియర్ టూ సిటీస్లో మనం చూసుకున్నట్టయితే సిద్దిపేటలో కావచ్చు, నెక్స్ట్ మన మహబూబ్ నగర్లో కావచ్చు, నల్గొండలో కావచ్చు, IT towers అన్నవి మనకు ఆల్రెడీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నది బిల్డ్ అయ్యి ఉంది. సో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో గనక మనం ఇన్వైట్ చేసి కొత్త కంపెనీస్ని మనం తీసుకొని వచ్చినట్టు అయితే డెఫినెట్గా అంటే టియర్ టూ సిటీస్ కూడా అభివృద్ధి చెంది అక్కడ ఒక ఎకోసిస్టమ్ బిల్డ్ అవుతుంది కాబట్టి అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యేటువంటి అవకాశం ఎంతకైనా ఉంటుంది. ఈ పర్యటనలో కూడా టియర్ టూ సిటీస్ పైన కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా I T secretary and I T minister గారు శ్రీధర్ గారు ముఖ్యంగా టియర్ టూ సిటీస్ పైన కాన్సన్ట్రేట్ చేయడం అన్నది జరిగిన విషయం మనం గుర్తు చేసుకోవాల్సింది.
ఓకే, Pratidhwani ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. శేఖర్ రెడ్డి గారు, తెలంగాణ హైదరాబాద్కు సంప్రదాయంగా ఉన్న విస్తారమైన ల్యాండ్ బ్యాంక్, దాంతోపాటు ఉన్న బలాలేంటి, ఇంకా ఏ రంగాల్లో ఇక్కడ మంచి అవకాశాలు వస్తున్నాయి?
మనకు ఔటర్ రింగ్ రోడ్ చేయడం వల్ల కూడా కొన్ని ల్యాక్స్ ఆఫ్ ఏకర్స్ మనకు అందుబాటులో వచ్చింది. దాంతోపాటు ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. సో దాని దగ్గర కూడా మనకు కొన్ని లక్షల ఎకరాలు నెక్స్ట్ ఇంకో ఫిఫ్టీ ఇయర్స్ పైన మనకు అవసరం ఉన్న ఇండస్ట్రియల్ యాక్టివిటీకి సంబంధించిన అన్నిటి కూడా మన అవసరానికి తగిన ల్యాండ్ అక్కడ ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ south south of the city C M గారు ఇప్పుడు ఏమంటున్నారంటే ఫోర్త్ సిటీ తీసుకొస్తామంటున్నారు. నేను మొన్న అక్కడ స్కిల్ యూనివర్సిటీ ఫౌండేషన్ స్టోన్ వేసినప్పుడు వెళ్ళాను. అక్కడ నేను కూడా మాట్లాడడం జరిగింది అక్కడ పబ్లిక్ మీటింగ్ లో. నేను I'm also national vice chair of the Indian Green Building Council, we promote sustainable cities అన్నట్టు. అయితే ఇది మన ఫోర్త్ సిటీ కూడా రాబో రాబో కాలంలో భవిష్యత్ మేము రిక్వెస్ట్ చేసినాం గవర్నమెంట్ కూడా, సీఎం గారు కూడా, ఇది గ్లోబల్ సస్టైనబుల్ స్మార్ట్ సిటీగా రూపొందుతుంది. ఎక్కడైతే సస్టైనబిలిటీ ఉంటుందో అక్కడే ఫ్యూచర్ లో ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి ముందుకు వస్తారు. తర్వాత మీరు అన్నట్టు ఇప్పుడు మనకు ఆల్రెడీ కొన్ని సెక్టర్స్ బాగా చేస్తున్నాయి. ఇప్పుడు డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ చాలా బాగా చేస్తున్నాయి. ఇంకా చాలా స్కోప్ ఉంది దానికి. ఫుడ్ ప్రాసెసింగ్ ఉంది, ఈ వెహికల్స్ ఉంది, డేటా సెంటర్స్ కూడా ఇంకా చాలా వచ్చే ఛాన్సెస్ ఉంది. తర్వాత సదరన్ సైడ్ సీఎం గారు కూడా హెల్త్ కేర్ కూడా చూస్తున్నారు, లైఫ్ సైన్సెస్ చూస్తున్నారు, ప్లస్ స్కిల్ కూడా వారు పెద్ద ఎత్తున స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి ఇప్పుడు మనకు బేసికల్గా ఏంటంటే ఇక్కడ బ్రాండ్ హైదరాబాద్ బ్రాండ్ అంటే దాంట్లో ఏంటంటే ఇక్కడ మనకున్న ఆల్రెడీ ఇక్కడ స్కిల్ మ్యాన్ పవర్ అనుకోండి, ఒక ఇక్కడ ఒక ఒక లా అండ్ ఆర్డర్ ఉంది ఇక్కడ. ఇది పీస్ఫుల్ సిటీ. ఇక్కడ language is not a issue, entertainment ఉంది, food is not a issue ఇక్కడ, everything is available here. ఒక ప్యాకేజ్ లాగా ఒక బ్రాండ్ హైదరాబాద్. అది ఇంకా రాను రాను ఏంటంటే ఇంకా బ్రాండ్ హైదరాబాద్ మల్టిప్లై అవుతా ఉంది. ఇప్పుడు ఈ మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ తో అనుకోండి, తర్వాత ఈ ట్రిపుల్ ఆర్ తో అనుకోండి, ఇది సదరన్ సిటీ ఫోర్త్ సిటీ తోటి ఏమవుతుందంటే బ్రాండ్ హైదరాబాద్ కూడా in a big way it is going to multiply and definite గా ఇంకొక ఒక టెన్ ఫోల్డ్స్ ఇండస్ట్రీ పెరగడానికి అవకాశం ఉంది. Even my real estate industry కూడా చాలా మంది కొన్ని కామెంట్ చేస్తుంటారు, but in my view the last నేను థర్టీ ఎయిట్ ఇయర్స్ ఇయర్స్ నుంచి కూడా నేను ఇండస్ట్రీ చూస్తున్నాను కాబట్టి ఇప్పుడున్న ఏదైతే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఉందో ఇది ఇంకొక టెన్, ఇది only beginning. In my view is only beginning. ఒక టెన్ ఫోల్డ్స్ ఈ రియల్ ఎస్టేట్ అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. ఈవెన్ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కూడా మన ప్రాపర్ గా మనం కన్సల్టెంట్ తీసుకురాగలిగితే మనం ఈ యొక్క రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ మన సింగపూర్ కూడా మర్చిపోవచ్చు జనాలు.
ఆ విధంగా క్రియేట్ చేసడానికి ఇక్కడ ఆస్కారం ఉంది. I think Revanth Reddy గారు దీన్ని పెద్ద ప్రెస్టేజ్ గా తీసుకుంటున్నారు కాబట్టి మన చీఫ్ మినిస్టర్ గారు డెఫినెట్ గా I feel this is going bet it is near to airport also. మన మన మూసీ రివర్ ఫ్రంట్ స్టార్టింగ్ ఏదైతే ఎయిర్పోర్ట్ కూడా దగ్గర ఉంది కాబట్టి ఒక మంచి లొకేషన్ లో ఉంది. ప్లస్ వారు బయట నుంచి కూడా వాటర్ కూడా తీసుకొస్తున్నారు కాబట్టి న్యాచురల్ గా ఏదైతే ప్యూర్ వాటర్ కూడా మన మూసీలో ప్రవహిస్తుంది కాబట్టి I think this will become one of the best city globally అని నేను చెప్పగలుగుతాను.
ఓకే సందీప్ గారు, ఐటీకి అనుబంధంగా ఏ ఏ రంగాల్లో తెలంగాణ వ్యాప్తంగా పరిశ్రమలు పెట్టుబడులు వచ్చేందుకు అనువైన పరిస్థితులున్నాయి? ప్రభుత్వం వాటిని ఎలా ఉపయోగించుకోవాలి?
ఒకటండి, అంటే ఇవాళ కూడా మనం చూసుకున్నట్టయితే ఆయన ముఖ్యమంత్రి గారి స్పీచ్లో కావచ్చు, అక్కడ పర్యటనలో వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతున్నప్పుడు ఒక క్లారిటీ అంటూ ఉంది. అంటే ఏదైతే రింగ్ రోడ్కి సంబంధించి ఇప్పటిదాకా శేఖర్ రెడ్డి గారు చెప్తున్నట్టు ఆ సెకండ్ అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ స్థాపన చేద్దామని చెప్పి వాళ్ళ ఆలోచన. అండ్ దాని తర్వాత ఏదైతే ఇవాళ కూడా మీరు ఆ ఆ టర్మ్ని కాయిన్ చేశారు ముఖ్యమంత్రి గారు, చైనా ప్లస్ వన్ అనేటువంటి పాలసీ. అంటే చైనాలో ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారో ప్లస్ వన్ కంట్రీ, అడిషనల్గా ఇంకో కంట్రీ అనేటువంటి విషయం. సో లాస్ట్ నేను ఒక అంటే ఈ పర్యటన కన్నా ముందు ఆసియన్ సమ్మిట్, అంటే ఏదైతే సౌత్ ఈస్ట్ నేషన్ మన ఈ ఏషియన్ కంట్రీస్ ఉంటాయో మలేషియా, సింగపూర్, కాంబోడియా, దాని తర్వాత ఫిలిప్పైన్స్, ఇట్లాంటి ఒక పది దేశాలు ఉంటాయి. సో వాళ్ళు ఆల్రెడీ ఆసియన్ సమ్మిట్లో కంప్లీట్గా కూడా వాళ్ళు దానిపైనే ఫోకస్ చేసి మాట్లాడడం జరుగుతుంది. చైనా ప్లస్ వన్ అంటే వాళ్ళు అట్రాక్ట్ చేసుకోవడానికి చూస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే మనం అట్రాక్ట్ చేయాలి అంటే డెఫినెట్గా కూడా మన క్లారిటీ ఉండాలి. సో ఇక్కడ ఏదైతే సెకండ్ అంటే ఫోర్త్ మనకి సిటీ అని చెప్పి ఏదైతే రూపకల్పన చేస్తున్నాము అని చెప్పేటువంటి మెసేజ్ చాలా స్ట్రాంగ్గా అక్కడ తీసుకుపోయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా సౌత్ కొరియాకు కావచ్చు, మిగతా అక్కడ ఉండేటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్కి ఇది ఒక ఆన్సర్ కాబోతుంది అనేటువంటి ఒక సాలిడ్ మెసేజ్ని క్లారిటీతోని ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు. సో అనుబంధ రంగంలో మనం చూసుకున్నట్టయితే ఐటీఈఎస్ ఇప్పటిదాకా చెప్పినట్టు IT enabled services కూడా టియర్ టూ టియర్ త్రీ సిటీస్కి కూడా పాకి పాకిస్తే గనక డెఫినెట్గా కూడా మనకి ఓవరాల్గా గ్రోత్ అంటూ మనకి జరుగుతుందని చెప్పి మనం అనుకోవచ్చు మేడం.
ఓకే, అయితే మీరు అన్నట్టు ప్రభుత్వం వాటిని ఎలా ఉపయోగించుకోవాలి? ఆ పెట్టుబడుల్ని కానీ లేకపోతే వచ్చేందుకున్న అనువైన పరిస్థితులను కానీ ప్రభుత్వం వాటిని ఎలా ఉపయోగించుకోవాలి?
డెఫినెట్గా అంటే ఇక్కడ ఫస్ట్ థింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏదైతే జరుగుతుందో, అంటే ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తున్నారో చేస్తున్నాము అని చెప్పి ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఏదైతే ఇస్తున్నారో, సో డెఫినెట్గా కూడా వాళ్ళని అంటే ఇప్పుడు ప్రభుత్వం ఒక పాలసీతోని ఆల్రెడీ ఉంది, ఇంకా కూడా ఇన్డెప్త్ పాలసీని మేము కూడా అంటే కౌన్సిల్ తరఫు నుంచి కూడా కొన్ని సజెషన్స్ అంటూ ఇవ్వడం జరిగింది. నార్మల్గా కొన్ని అంటే వేరే రాష్ట్రాల్లో ఏవైతే పాలసీస్ ఉన్నాయో IT policies, ముఖ్యంగా కర్ణాటకలో ఉండేటువంటి IT policies కావచ్చు, మిగతా వేరే కంట్రీస్లో ఉండేటువంటి IT policies కావచ్చు, వాళ్ళకి అనువైన పాలసీ డిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎగ్జాంపుల్ అంటే వేరే ఇండస్ట్రీస్ని ఇన్వైట్ చేయడం ఒక ఎత్తు, అంటే రెడ్ కార్పెట్తోని వాళ్ళు welcome చేయొచ్చు. కాకపోతే IT ఇండస్ట్రీని welcome చేయాలంటే రెడ్ కార్పెట్ పైన పెటల్స్ కూడా వేయాలి అని చెప్పి మేము ఎప్పుడు అంటూ ఉంటాం. అంటే అడిషనల్గా పర్క్స్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఎంతకైనా ఉంటుంది అని చెప్పొచ్చు. మరి
ఓకే శేఖర్ రెడ్డి గారు, రాష్ట్రంలో వ్యాపారాలకు అనువుగా కొత్త పారిశ్రామిక విధానం తీసుకుని వస్తామని ఇప్పటికే ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అది ఎలా ఉండాలని మీరు సూచిస్తారు?
ఇప్పుడు ఈ రోడ్ షోస్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వేరియస్ ఇండస్ట్రియలిస్ట్ను, ఎంటర్ప్రీనర్స్ ను సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్ గారు, అట్నే జయేష్ రంజన్ గారు కలవడం జరిగింది. సో ఈ డిస్కషన్ లా ఎన్నో వాళ్ళ వాళ్ళ కోరికలు, వాళ్ళ యొక్క విష్ లిస్ట్ చెప్పుంటారు. సో ఇప్పుడు వచ్చే డెఫినెట్ గా పాలసీ ఏదైతే ఉందో డైనమిక్ ఉంటుంది అనుకుంటున్నాను, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది అనుకుంటున్నాను. Time to time the policy will also change, there provision ఉంటుంది అనుకుంటున్నాను. ఈరోజు సీఎం గారు మాట్లాడుతూ కూడా ఈరోజు ఈవినింగ్ మేము ఒక టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేస్తున్నాం ఫర్ ఇన్వెస్ట్మెంట్స్. అంటే ఇప్పుడు ఎక్కడెక్కడ వెళ్ళొచ్చారో దాన్ని ఫాలో అప్ చేయడానికి ఒక టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేస్తున్నాము ఫాలో అప్ చేయడానికి. ఇది కూడా మంచిది. జనరల్గా పోయేస్తారు తర్వాత మర్చిపోతుంటారు కొన్ని, మనం మనం కూడా చేస్తుంటాం అట్లా, మన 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 ఓన్ బిజినెస్ లో కూడా చేస్తుంటాం. దాని బదులు సార్ ఏమన్నారంటే ఒక టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేస్తున్నాను, it continuously it will engage with the entrepreneurs అనేది is the best system. తర్వాత డెఫినెట్ గా వారు అన్నారు, నేను అక్రాస్ the table permissions ఇస్తారన్నారు. అది ముఖ్యమండి. మీరు ఏ వేరే అన్ని కూడా సెకండరీ అనుకునేది, అక్రాస్ the table permission ఇస్తామనేది it will send lot of positive vibrations across the globe. ఎందుకంటే ఎప్పుడైతే ఒక టైం బౌండ్ పర్మిషన్స్ ఇస్తామన్నప్పుడు ఎవరైతే ఎంటర్ప్రీనర్స్ కు పెద్ద బ్యాచ్ బ్యాకింగ్ చేస్తున్నారో financial institutions, investors, they will be very very confident. Okay, go ahead, Telangana government is giving time bound permissions ఇస్తున్నారు కాబట్టి so our investment is safe, you go and start అనేది వస్తుంది డెఫినెట్ గా. కాబట్టి ఈ కొత్త పాలసీ మాత్రము ఒకటేమో ease of doing business, but cost of doing business ఏ విధంగా తగ్గిస్తాం అనేది దాని మీదనే కేంద్రీకృతం అవుతుంది అనుకుంటున్నాను. అపార్ట్ ఫ్రమ్ అదర్ ఇన్సెంటివ్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ల్యాండ్ ఇవ్వడం కానివ్వండి కూడా. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గరికి రావాలి, ఎవరు రావాలన్నా కూడా వాళ్ళకి ఏదో ఒక ఈఎస్పి ఉండాలండి. ఇక్కడ మన దగ్గర U S P, what is that U S P Telangana? So Telangana పోతే ఈ విధంగా మనకు మన ప్రోడక్ట్ ఎండ్ ప్రోడక్ట్ కాస్ట్ తగ్గుతుంది. మిగతా ఇతరత్ర అన్ని ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర వాళ్ళకు ఎవరి ఎంప్లాయీస్ కావాల్సిన సౌకర్యాలన్నీ ఉన్నాయి. ఇక్కడ హౌసింగ్ కూడా the best housing ఉంది ఇక్కడ మన దగ్గర. మన హైదరాబాద్ లో ఉన్న రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ ఏదో ఆఫీస్ స్పేస్ కానివ్వండి, అండ్ రెసిడెన్షియల్ స్పేస్ కానివ్వండి, గ్లోబల్ స్టాండర్డ్ కంటే ఎక్కువ ఉన్నది. ప్లస్ ఐజీబీసీ కూడా మేము ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ బిల్డింగ్స్ మా దగ్గర రిజిస్టర్ అయినవి అన్ని కూడా I G B C certified sustainable buildings, green buildings వస్తున్నాయి. Those buildings are యాక్చువల్గా ఎవరు వచ్చినా కానీ కూడా గ్లోబల్ ఇన్వెస్టర్స్ వాళ్ళు ఒక స్పేస్ కావాలా, కొనాలన్నా లీజు తీసుకోవాలన్నా వాళ్ళు అడుగుతారు. ఫస్ట్ అడిగేది ఏంటంటే is is the building rated green building అని అడుగుతారు. ఎందుకంటే గ్రీన్ బిల్డింగ్ లో చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి వాళ్ళకి తెలుసు. ఇలాంటి గ్రీన్ బిల్డింగ్లలో మనకు సిక్నెస్ తక్కువ తక్కువ ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది, ప్రొడక్టివిటీ చాలా పెరుగుతుంది, అబ్సెంటిజం తగ్గుతుంది. ఇవన్నీ గ్లోబల్ లెవెల్లో తెలిసిన ఇవన్నీ కూడా. So Hyderabad is doing extremely well in green building ఏరియాలో కూడా. డెఫినెట్ గా ఇది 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 ఒక సార్ సీఎం గారు మేము గ్లోబల్ కాంపిటీషన్ అంటారు. గ్లోబల్ కాంపిటీషన్ అనుబంధంగానే పాలసీస్ వస్తాయి, ఆ విధంగానే పాలసీస్ ఉంటాయి, ఆ విధంగానే మనం ఇన్వెస్ట్మెంట్ అట్రాక్ట్ చేయబోతుంటాం అని అని అనుకుంటున్నాను. అదే విధంగా మనకు పెద్ద ఎత్తున కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నాను. ఎందుకంటే సీఎం గారు ప్రత్యేకించి అన్ని అన్ని రంగాలతో పాటు ఈ రంగానికి కూడా, ఇండస్ట్రీ రంగానికి కూడా పెద్ద ఎత్తున వారు వారు టైం స్పెండ్ చేస్తున్నారు, కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, అందరిని సంప్రదిస్తున్నారు. కాబట్టి డెఫినెట్ గా ఆల్ our all associations కూడా మన మన స్టేట్ లో ఉన్న కూడా we are welcoming the C M గారి యొక్క ఏదైతే ఇనిషియేటివ్ ఉందో, and this will definitely yield more and more results, and this will be going to be many folds మన ఇన్వెస్ట్మెంట్స్ కూడా రావడానికి కూడా ఆస్కారం ఉంది నేను భావిస్తున్నాను.
ఓకే సందీప్ గారు, IT సేవలు ఇప్పుడు ఎన్నో కొత్త రంగాలకు విస్తరిస్తున్నాయి. IT పరిశ్రమల నిర్వచనమే మారిపోతుంది కూడా. ఈ అవకాశాలు అందుకునేలా తెలంగాణ యువతను ఎలా సన్నద్ధం చేసుకోవాలి?
ఎగ్జాక్ట్లీ అండి, అంటే నిర్వచనమే మారిపోయిందని చెప్పొచ్చు. IT అన్నది నార్మల్గా ఏ ఫీల్డ్లో అన్నా కానీ ఇవాళ ఏఐ అనేటువంటి పదము, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, కృత్రిమ మేధ కావచ్చు, సో ఇట్లాంటి పదాలు అన్నవి మనకు వినిపిస్తూ ఉన్నాయి.
ఎస్
ఇంతకుముందు అంతా కూడా అంటే ఈవెన్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం కూడా చెప్పింది, నార్మల్గా ఆటోమేషన్ వల్ల ఉద్యోగాలు పోతాయి అని చెప్పి ఒక, అంటే నిజంగానే పోతాయి. ఆల్మోస్ట్ ఒక eighty seven million jobs automation వల్ల ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు పోబోతున్నాయి. కాకపోతే కాకపోతే నైంటీ ఫైవ్ మిలియన్ జాబ్స్ కొత్తగా ఆటోమేషన్ వల్ల పుట్టబోతున్నాయి. అంటే ఏఐ రిలేటెడ్ జాబ్స్ మనము ఇంతకుముందు ఎప్పుడూ చూసుండము. అంటే ప్రాంప్ట్ ఇంజనీర్స్ అంటే చాలామంది కూడా ఇవాళ చాట్ జీపీటీ అని జీపీటీస్ యూజ్ చేస్తూ ఉన్నారు. ఆ జీపీటీలో మనం ప్రాంప్ట్ ఇస్తే అది కంప్లీట్గా కూడా మీకేం కావాలో అది మీకు ఇస్తూ ఉంటుంది. అంటే స్క్రిప్ట్ కావచ్చు, ఒక డిజైన్ కావచ్చు, ఒక ఫోటో కావచ్చు, ఏదైనా జీపీటీ ఇస్తూ ఉంది. దానికి ప్రాంప్ట్ ఇచ్చేటువంటి ఉద్యోగమే ప్రాంప్ట్ ఇంజనీర్ ఉద్యోగం. ఇవాళ ప్రాంప్ట్ ఇంజనీర్ ఉద్యోగాలు ఎన్నో పెరిగినాయి. సో ప్రాంప్ట్ ఇంజనీర్ అనేది అసలు మనం ఊహించి ఉండం అట్లాంటి ఉద్యోగం కూడా ఉంటుంది అని చెప్పి. సో అట్లాంటి ఫీల్డ్స్లలో అంటే చాట్ జీపీటీ are ఏదైతే ఆటోమేషన్ ఉందో ఆటోమేషన్లో ఉద్యోగాలు పోయినప్పటికీ కొత్త ఉద్యోగాలు కొత్త రంగాలలో పెరగబోతున్నాయి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు క్వాంటమ్ టెక్నాలజీ వైపు, ఇట్లాంటి కొత్త టెక్నాలజీస్ ఇవాళ యువత దానిపైన ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇవాళ మేము ఇంటర్నేషనల్ టూర్ వేసినప్పుడు కంప్లీట్గా కూడా చాలామంది మాట్లాడేది ఇదే, ఏఐ పైన ఉండేటువంటి ఉద్యోగాలు రేపొద్దున రాబోతున్నాయి. అంటే ప్రతి ప్రోడక్ట్లో కూడా ఏఐ కాంపోనెంట్ అనేది ఉండబోతుంది. సో కాబట్టి నెక్స్ట్ వచ్చేటువంటి అంటే ఫైవ్ ఇయర్స్ అంతా కూడా ఏఐ పైన ఫోకస్ చేస్తూ ఉండేటువంటి ఉద్యోగాలు ఉంటాయి. సో యువత కూడా ఆ ట్రెడిషనల్గా ఉండేటువంటి వీటిపైన కాకుండా వాళ్ళు కొత్త టెక్నాలజీస్ వైపు మూవ్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్స్కిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ అప్స్కిల్ చేసుకోకపోతే అవుట్డేట్ అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. మార్కెట్లో చాలామంది అంటే లే ఆఫ్స్ ఎక్కడైతే మేజర్గా జరుగుతున్నాయో మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే అక్కడ వాళ్ళకి అప్స్కిల్ చేసుకోకపోవడం, ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అదే టెక్నాలజీలో అదే స్కిల్ పైన వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళు అప్స్కిల్ చేసుకోరు. సో అట్లాంటి వాళ్ళు కూడా అప్స్కిల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. మనం చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి గారు కూడా క్లారిటీగా వాళ్ళు ఒక మెసేజ్ని చాలా స్ట్రాంగ్ ఇచ్చారు. ఇవాళ వన్ సెవెంటీ బిలియన్ ఎకానమీ ఏదైతే తెలంగాణ ఉందో వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీకి నేను తీసుకుపోతా అని చెప్పి ఆ మెసేజ్ కావచ్చు. దాంతోపాటు మనం చూసుకున్నట్టయితే లాస్ట్ త్రీ డికేట్స్లో అంటే తెలంగాణ ఫామ్ అయిన తర్వాత ఉండేటువంటి ఎంప్లాయ్మెంట్ కౌంట్ని చూసుకున్నట్టయితే మూడు లక్షల ఇరవై ఆరు వేల ఉద్యోగాల నుండి ఇవాళ ఆల్మోస్ట్ వన్ మిలియన్ ఉద్యోగాల దాకా మనం పెరిగినాం.
ఓకే అండి,
వీటిపైన కాన్సన్ట్రేట్ చేస్తే డెఫినెట్గా కూడా మనకి అంటే మన యువత ఈ నెక్స్ట్ వచ్చేటువంటి జాబ్స్ని ఇది చేసుకోవచ్చు మేడం.
ఓకే రైట్ అండి. ధన్యవాదాలండి సందీప్ గారు, శేఖర్ రెడ్డి గారు. ఇది వాటి Pratidhwani.